ఇవాల్టి నుంచి నన్ను, నా ఇంటిని, నా కుటుంబాన్ని నీకు అప్పచెప్తున్నాను. ఈ ఇంటి యజమానురాలుగా నీ ఇష్టం వచ్చినట్టు ఏలుకో. రండ్రా రే, మీ ఇద్దరు ఫేవరెట్ స్వీట్స్ తెప్పించాను, తిందురు గానీ రండి.
Thank you తాతయ్య. నాకు?
నీకు నీ ఫేవరెట్ గులాబ్ జాము, అమ్మా నీకు బాగా ఇష్టమైన రసగుల్లా. కుమ్మేద్దాంరా, పదండి.
ఆగండి, ఎక్కడికి పోతున్నారు? ఈ రాత్రికి నా శోభనం. ఏర్పాట్లన్నీ మీరే చెయ్యాలి. రే పెద్దోడా, నువ్వు మీ ఆవిడ వెంటనే ఆ బెడ్రూమ్ ఖాళీ చేయండి. ఇక నుంచి మీ బిషానా బిస్తరి హాల్లోనే. మేమెందుకు బెడ్రూమ్ ఖాళీ చేయాలి? ఏం సాధించావనే నీకు సపరేట్ బెడ్రూము డకోటా మొహందానా? చెప్పింది చెయ్యి. రే పెద్దోడా, నువ్వు అర్జెంట్ గా బాంబే డైయింగ్కి వెళ్ళి రెండు జతల సాటిన్ బెడ్ షీట్లు, మ్యాచింగ్ గలేబులు, నాలుగు జతల టర్కీ టవళ్లు, matching face and hand towels కొనుక్కురా. రే చిన్నోడా, నువ్వు అర్జెంట్ గా మార్వాడి మార్కెట్ కెళ్ళి ఒక కిలో మాడుగుల హల్వా, నేతితో చేసింది, నూనెతో కాదు, ఒక కిలో బెహ్రీనీ ఖర్జూరాలు, కుంకుమ పువ్వు, apples, grapes, strawberries, mulberries, blueberries అన్ని పట్టుకురా. ఏయ్ పెద్దదానా, ఆ బెడ్రూమ్ లో పాత బెడ్షీట్లన్నీ తీసి కొత్తవి వేయి. ఆ బాత్రూమ్ కూడా బాగా శుభ్రం చేయి. కమోడ్ కూడా బాగా క్లీన్ చేయాలి. ఊరికే పై పైన నీళ్ళు పోయడం కాదు, చెయ్యి బాగా లోపలికి పెట్టి గట్టిగా తోము. అర్థమైందా? ఏ చిన్నదానా, నువ్వు బజార్కెళ్ళి మల్లె పువ్వులు, సన్నజాజులు, విరజాజులు, కనకాంబరాలు, సంపెంగలు, గులాబీలు పట్టుకురా. రూమ్ లో ఫ్లవర్ డెకరేషన్ అద్దిరిపోవాలి, నీదే బాధ్యత. వెళ్ళు. వెళ్ళేటప్పుడు ఆ ఊపిరి తగ్గించు. ఈ రోజు నా మొదటి రాత్రి, నేను మర్చిపోలేనట్టుండాలి. నేను చెప్పిన పనుల్లో పూచిక పుల్లంత తేడా వచ్చినా పెన్షన్ లో వాటా కట్. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.